ఏందిరా ఈసారి బిగ్ బాస్ వాయిస్ గట్లుంది?
అభిజిత్ గారు, నేను మీకు చెప్తున్నాను, మీరు జడ్జెస్గా మీకుంటుంది.
నేను నాకేముంటుంది కంటెస్టెంట్గా?
మీకు కూడా ఉంటుంది. అంటే మీరు కంటెస్టెంట్గా ప్రయోగం చేయకున్నా జడ్జెస్గా మీ మీద బిగ్ బాస్ కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి అభిజిత్ గారు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. అభిజిత్ గారు,
ఈ బిగ్ బాస్ వాయిస్ అంటే అంత బేస్ లేదు. పోయినసారి big boss voice,
big boss చెప్పింది వినాలి.
ఆ బిగ్ బాస్ వాయిస్ ఎక్కడ పోయింది? ఆ బిగ్ బాస్ని మార్చేస్తా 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 అంటే బిగ్ బాస్ వాయిస్ని మార్చేసినావా? అసలు ఎందుకు ఈ బిగ్ బాస్ వాయిస్ ఎందుకు పోయింది? ఎందుకు గురించి ఏమైంది? అసలు ఈ బిగ్ బాస్ ఎక్కడికి వెళ్ళిపోయినాడు? చాలా చాలా అర్థం కాని విషయాలు. ఈ బిగ్ బాస్ ఎక్కడ పోయినాడు అన్నది నాకు కనీసం కొంచెం అన్న ఒక మాట చెప్పండి. బిగ్ బాస్ వాయిస్ ఎందుకు తీసేసారు? బిగ్ బాస్ వాయిస్ అంతా బాగుంది కదా, అంత మంచిగా అనిపిస్తుండే కదా, ఆ వాయిస్ వింటేనే బిగ్ బాస్కి ఒక హైప్ వస్తుండే కదా.